హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం స్వయంభూగా వెలిసినటువంటి ఆది వరాహస్వామి గుడిని దర్శించుకుందాం. ఇది పెద్దపల్లి జిల్లాలో పెద్దపల్లి నుంచి మంథని మార్గమధ్యమంలో ఉంది. ఇది చాలా శక్తివంతమైనటువంటి దేవాలయం, స్వయంభూగా వెలిసినటువంటిది. అంతేకాకుండా గర్భాలయం లేనటువంటి ఏకైక గుడి ఇది. తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ రెండు తెలుగు రాష్ట్రాల్లో కలిపి రెండే రెండు దేవాలయాలు ఉన్నాయి. ఒకటి తిరుపతిలో ఉంది, ఒకటి ఇక్కడ కొలువై ఉంది. ఇక్కడ ఏ కోరిక కోరుకున్నా భక్తులు ముడుపు కడితే ఖచ్చితంగా తీరుతుంది అని భక్తుల యొక్క నమ్మకం. చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రదేశాల నుంచి కూడా ప్రజలు ఇక్కడికి తరలి వస్తుంటారు. అంతేకాకుండా స్వామివారికి ఉగాది, వైకుంఠ ఏకాదశి లాంటి పర్వదినాలలో ప్రత్యేక పూజలను నిర్వహిస్తారు. రోజువారీగా నిత్య పూజలు కూడా ఉంటాయి. అంతేకాకుండా ఇక్కడ కాలసర్ప దోషాలు కానీ, రాహుకేతు పూజలు కానీ, శని పూజలు కానీ ఇక్కడ జరిపిస్తూ ఉంటారు. ఇక్కడ ఉన్నటువంటి స్వామివారి పాదముద్రలలో ఈ రాహుకేతుకు సంబంధించినటువంటి దోషాలు పోతాయని ఇక్కడ స్థానికులు చెప్తుంటారు. అందువల్ల వచ్చినటువంటి వాళ్ళు ఇక్కడ పూజలు చేయించుకుంటారు. అదేవిధంగా వివాహం కాలేదు అన్నటువంటి వాళ్ళకు కూడా పూజలు చేస్తారు. ప్రతిరోజు అన్నదాన పూజలు కూడా నిర్వహిస్తూ ఉంటారు. ఇది 600 ఏళ్ళ క్రితమే వెలిసినటువంటి స్వయంభూగా వెలిసినటువంటి వరాహమూర్తి, విష్ణుమూర్తి యొక్క మూడవ అవతారమైనటువంటి ఈ వరాహమూర్తి ఇక్కడ ఫస్ట్ వెలిసినప్పుడు ఎలుక పరిమాణంలో ఉండి ప్రతి సంవత్సరం కొంచెం కొంచెం చింతాకంత పరిమాణం పెరుగుతుంది అని వీళ్ళ పూర్వీకులు చెప్తున్నారంట. అంతేకాకుండా ఇక్కడ వచ్చిన భక్తులు పూజలు కూడా చేపించుకుంటూ ఉంటారు. ఇక్కడ ముడుపులు కట్టి వాళ్ళకు ఉన్నటువంటి సమస్యలు, కోరికలు తీర్చమని దేవుణ్ణి వేడుకుంటే ఖచ్చితంగా నెరవేరుతున్నాయని వీళ్ళ యొక్క భక్తుల యొక్క నమ్మకం.
శ్రీ లక్ష్మీ ఆదివరాహ స్వామి.
ఈ వీడియో మీరు చూస్తున్నప్పుడు మీకేమైనా కోరికలు కానీ సమస్యలు కానీ ఉన్నట్లయితే మీరు కూడా స్వామివారిని మనస్ఫూర్తిగా నమ్ముకుని వేడుకోండి, ఖచ్చితంగా తీర్చుతాడు. అంతేకాకుండా వరాహస్వామి వరాహ అవతారం నిజరూప దర్శనంలోనే మనకి దర్శనమిస్తాడు. వీలైతే మీరు కూడా వెళ్ళి దర్శించుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి.